చిన్నపిల్లలు పుట్టినప్పటి నుంచి ప్రతి ఒక్క మూమెంట్ని రికార్డ్ చేయడానికి, వాళ్ళ ఫోటోల్ని లేకపోతే వాళ్ళు చేసిన యాక్టివిటీస్ మొత్తాన్ని రికార్డ్ చేయడానికి ఒక అద్భుతమైన అప్లికేషన్ android కోసం అందుబాటులో ఉంది. snapbrite అని చెప్పేసి ఈ అప్లికేషన్ని మనం ప్లే స్టోర్ నుంచి డౌన్లోడ్ చేసుకుని ఇన్స్టాల్ చేసుకున్నాక ఇక్కడ కిడ్ ప్రొఫైల్తో పాటు ఆ పర్టికులర్ కిడ్కి సంబంధించిన ఫోటోల్ని ఎవరెవరు ఫ్యామిలీ మెంబర్స్ క్యాప్చర్ చేసేసి షేర్ చేయాలో కూడా ఇక్కడ మనం ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్ అనే దాంట్లో యాడ్ చేసుకోవచ్చు. అలాగే మూమెంట్స్ అనే సెక్షన్లో వచ్చేటప్పటికి ఫొటోస్ కావచ్చు, లేకపోతే స్టోరీస్, ఎవ్రీథింగ్ యాక్టివిటీస్ చేసుకోవచ్చు. ఇలాగే ప్లస్ అనే సింబల్ని ట్యాప్ చేయడం ద్వారా స్టోరీ, ఈవెంట్, కెమెరా ఇలా రకరకాల ఆప్షన్స్ ఉంటాయి. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఈవెంట్ అనే దాంట్లోకి వచ్చేటప్పటికి బర్త్డే కావచ్చు, రకరకాల ఈవెంట్స్, అంటే ఫస్ట్ టైము ఆహారం తీసుకున్నది, అన్ని రకాల ఈవెంట్స్ని మనం దీంట్లో నోట్ చేసుకునే అవకాశం ఉంటుంది. అలాగే స్టోరీ అనే దాంట్లో వచ్చేటప్పటికి పిల్లలు చేసిన అల్లరిచిల్లర పనులు ఇలాంటివన్నీ మనం స్టోరీగా దీంట్లో నోట్ చేసుకోవచ్చు. అలాగే ఫోన్లో తీసుకున్న ఫోటోలు, అలాగే కెమెరాతో అప్పటికప్పుడు ఫోటోలు తీసుకోవచ్చు. ఇవన్నీ ఒక సీక్వెన్స్ ప్రకారం, టైం ప్రకారం ఒక టైం లైన్లో దీంట్లో కనపడుతూ ఉంటాయి.